అమ్మో, మీరు వైట్ టైగర్ని ఎప్పుడైనా చూసారా? సో ఇప్పుడైతే చూసేసేయండి, మొత్తం క్లియర్గా చూపిస్తాను. మేము సఫారీ ట్రిప్కి వెళ్ళినప్పుడు మోస్ట్లీ ఎంజాయ్ చేసినామంటే దీన్ని చూసి అనమాట. సో ఇది మంచిగా బయట తిరుగుతూ ఉంది, వెహికల్ పక్క నుంచి వెళ్తుంటే కూడా ఏమంటలేదు, ఇక్కడ దాని పని చేసుకొని వెళ్తుంది అనమాట. చూసేసేయండి. అండ్ ఇది చూస్తే ఎంత టెరిఫైయింగ్ అనిపిస్తుంది అసలు, నాకైతే చాలా భయం వేసింది. ఒకవేళ అది నిజంగానే మనం బయట ఉంటే తినేస్తుందేమో. నేనైతే నార్మల్గా సఫారీ ఏదైతే వెహికల్ ఉందో దాంట్లో నుంచి మాత్రమే రికార్డ్ చేసిన వీడియో అనమాట ఇది. సో అది మా వెహికల్ వెనుకుంది, అది మా ముందు నుంచి నడుచుకొని ఇంకా దాని ప్లేస్కి అది వెళ్ళిపోతుంది అనమాట. సో నేను అది మాత్రం క్లిప్ తీసుకోగలిగినాను. ఇంకా అది ఇంకేమైనా కావాలి అని అనుకుంటే వీడియో అయితే ఫుల్ చూసేసేయండి.
హలో దోస్తులు, welcome back to my channel Santhu VS vlogs. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మాతో పాటు సఫారీ ట్రిప్కి వస్తారా?
మనమైతే ఎంట్రీ అయిపోతున్నాం అనమాట సఫారీ ట్రిప్ కోసము. సో ఇక్కడ టాయ్ ట్రైన్ ఉంటుంది అండ్ వెహికల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఎంట్రీ అయిపోయామన్నమాట లోపలికి. లోపలికి ఎంట్రీ అయిపోయిన తర్వాత ఫస్ట్ మేము చూసిన యానిమల్ వైట్ టైగర్. ఇది హాయిగా బజ్జుంది అందులో. సో చూడండి ఎలా ఉందో, నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. అసలు దానికి వెహికల్ వచ్చింది, వెహికల్ ఎక్కడి నుంచి వెళ్తుంది, అక్కడ మనుషులు ఉన్నారు అని కూడా దానికి అసలు లేనే లేదు. మంచిగా హాయిగా పడుకొని ఉందన్నమాట. సో నేను ఇంకా ఇలా చూపిస్తే కాదు, డ్యూయల్ కెమెరాలో చూపిద్దామని ఇంక ఇప్పటి నుంచి మొత్తం డ్యూయల్లో చూడండి నన్ను మొత్తం ఇదంతా. సో ఇది మేము సఫారీ ట్రిప్ వెహికల్ తీసుకొని ఇంకే అనుకుంటాం, లైక్ టికెట్స్ కోసం ముందు వెళ్ళాలి కదా. సో ఫస్ట్ తీసుకున్న వెహికల్, బుక్ చేసుకున్న వెహికల్లో అక్కడ వరకు వెళ్తున్నాం అనమాట. అంటే ఆ పాయింట్ వరకు వెళ్ళి మనము సఫారీ కోసమని మనం టికెట్స్ తీసుకోవాలి కంపల్సరీ. సో దానికి సపరేట్ వెహికల్ ఉంటుంది అనమాట. ఆ వెహికల్ కోసము మనం వెళ్ళాలి. సో అక్కడికి వెళ్ళేటప్పుడు ఇదంతా అనమాట. సో స్కూల్ పిల్లలు అయితే ఎక్స్కర్షన్ లాగా చాలా అంటే చాలా స్కూల్స్ వచ్చాయి అప్పుడు, చాలా రష్ ఉండింది ఆ రోజు. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ కూడా ఉన్నాయి. అండ్ వీళ్ళందరూ సఫారీకే చూస్తున్నారు అనుకుంటా నాకు తెలిసి. సో ఇప్పుడు లాస్ట్ పాయింట్ అనమాట, ఎగ్జిట్ పాయింట్ ఉంటుంది. సో అక్కడ నుంచి మనకు సఫారీ ఉంటుంది. దాని తర్వాత ఇంకా మన ఇష్టం ఉంటే చూడవచ్చు, లేదంటే వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ వెళ్తుంటే కూడా ఇక్కడ లయన్ అవంతా ఉన్నాయన్నమాట. సో అవన్నీ చూసుకున్నాం మేము ఒకసారి. అండ్ టాయ్ ట్రైన్ కూడా కనిపించేసింది కదా మీకు. సో మనకి ఇక్కడ ఏదైతే షెడ్ కనిపిస్తుందో అక్కడ సఫారీ ట్రిప్ ఉంటుంది అనమాట. సో అక్కడనే టికెట్ తీసుకోవాలి. అండ్ ఇక్కడ ఏదైతే ప్లేస్ కనిపిస్తుందో ఇక్కడ చూస్తున్నారు కదా డ్యూయల్ కెమెరాలో, మీకు ఇందులో క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మేము దిగుతున్నప్పుడు అనమాట మీరు చూసేది. ఏంటంటే ఇక్కడ ఏదైతే వెహికల్ నేను మీకు చూపిస్తున్నానో మేము వెళ్ళిన వెహికల్ అనమాట అది. సో ఇక్కడ చాలా వెహికల్స్ ఉన్నాయి చూసారు కదా, చాలా అంటే చాలా ఉంటాయి అనమాట. మనకు ఓన్లీ 5 to 15 minutes అనుకుంటా వెయిటింగ్ టైం అంతే. వెంట వెంటనే వెహికల్స్ అయితే వచ్చేస్తాయి. సో ఈ వెహికల్లోనే అనమాట చూడండి మేము వెహికల్ ఎక్కేసాము. ఇప్పుడు మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. సో ఇందులో క్లియర్గా కనిపించట్లేదు, అందుకని నేను డ్యూయల్ కెమెరా అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ ఉంటుంది అంతే. అండ్ మొత్తం ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లోనే ఇక్కడ అంతా యానిమల్స్ లేవన్నమాట, ఓన్లీ ఫారెస్ట్ ఏరియా ఉంటుంది. సో అందుకని ఇలా తీసాను. ఎక్కడైతే యానిమల్స్ ఉన్నాయో అక్కడ కొంచెం స్లో చేస్తాను నేను. అండ్ చెప్తున్నాను గాయస్, యానిమల్స్ అయితే అసలు ఎక్కువ లేనే లేవు. నేను ఇంతకుముందు స్కూల్లో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు అయితే బోల్డ్ అన్ని యానిమల్స్ ఉండే, ఇప్పుడు అన్నీ లేవు.
అన్నిటికీ ఏమంటారు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ అవి చనిపోతున్నాయి, వాటిని కేర్ చేసే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు ఇప్పుడు. అన్నిటికీ థ్రెట్ ఉంది ఇప్పుడు యానిమల్స్కి అయితే. అఫ్ కోర్స్ మనుషులకే ఉంది, యానిమల్స్కి ఉండదా? ఉంటుంది. అండ్ వాటిని చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. అండ్ ఎంత జాగ్రత్తగా చూసుకుంటే మన ఫ్యూచర్లో పిల్లలకి చూపించడానికి అంత బాగుంటాయి అన్నమాట. సో నేను చూసినప్పటికి ఇప్పటికే చాలా చేంజ్ అయిపోయింది. ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియానే. ఇది ఎన్ని ఎకర్స్ ఉంటుంది ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. సో వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా కామెంట్ చేస్తారు, నాకు ఐడియా లేదు. ఎవరైనా చూసిన వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే తెలిసింది ఉంటే నాకు కామెంట్ చేయండి ఎన్ని ఎకర్స్లో ఉందో నెహ్రూ జువాలజికల్ పార్క్ అని. సో ఇక్కడ అన్నీ ఏమంటారు లైక్ యానిమల్స్, ఫాక్స్ ఉంది, వైల్డ్ ఫాక్స్, అండ్ ఇక్కడ బేర్ ఉంది, ఎలుగుబంటి ఉంది ఇక్కడ. అండ్ బయట ఒక ఎలుగుబంటి కూడా ఉండే, అది నేను కామెడీ కామెడీ ఉండే, అది కూడా మీకు చూపించాను కదా. సో ఇది మొత్తం ఇంకా సఫారీ ట్రిప్ గురించే. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, ఇప్పుడే చూడండి వెళ్ళి. ఎందుకంటే ఇంకా ఫ్యూచర్లో యానిమల్స్ని మనము ఇంత క్లియర్గా దగ్గరగా ఎలా చూస్తామో లేదో కూడా తెలియదు. ఎందుకంటే వాటికి చాలా థ్రెట్ ఉందని నాకైతే అర్థమైపోయింది. అప్పటికిప్పటికి అంటే నా స్కూలింగ్కి ఇప్పటికి ఎంత తేడా ఉండదు. ఇవన్నీ డీర్స్ ఉన్నాయి ఇక్కడ, ఎంత తేడా ఉంది మా అంటే ఒక 8 to 10 years గ్యాప్లోనే ఇవన్నీ చనిపోయాయంట. సో వైట్ టైగర్స్ ఉన్నాయి, రైనోకోర్స్ కూడా ఉంది ఇక్కడ, అండ్ వైల్డ్ బఫెలోస్ కూడా చూసాను నేను. సో ఇదంతా మంచిగానే ఉంది ఏరియా. సో ఇవంతా చూసి బాగానే ఎంజాయ్ చేసాము. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. అండ్ వైట్ టైగర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. అసలు పక్క నుంచి వెళ్తున్నా కూడా కొంచెం కూడా భయమే లేదు. ఒకవేళ అందులో నుంచి దిగితే చెప్పలేం కానీ ఒకవేళ అందులోనే ఉన్నాం కాబట్టి అంత టెన్షన్ అయితే అనిపించలేదు. దిగితే మాత్రము ఇంకా అంతే. ఫస్ట్ అవి మనల్ని ఏం చేస్తాయో చేయవో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మనకు భయం ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, నాకు అక్కడ ఏం చెప్పినారంటే లైక్ యానిమల్స్ని ఫీడ్ చేస్తారు కదా, వాటికి తినిపించడానికి వాటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు ఏం హార్మ్ చేయొద్దు యానిమల్స్ అని వాళ్ళకు ఏదో లైక్ మెడిసిన్ ఇస్తారంట. సో అందుకే వాళ్ళని ఈ యానిమల్స్ అనేవి ఏం హార్మ్ చేయవు. సో వైట్ టైగర్ ఒకటి అక్కడ వెళ్ళిపోయింది, మాకు ఆపోజిట్లో ఒక వెహికల్ వస్తుంది, సో అందుకనే మేము ఆగినాము. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ 2 వెహికల్స్ తిరుగుతాయి అనుకుంటా ఎట్ ఏ టైము, ఒకటి ఇన్ ఒకటి అవుట్లో వస్తుంది. సో అందుకని మా వెహికల్ కొద్దిసేపు ఆగింది. టైగర్ని చూద్దామన్నట్టు ఆగినాము, కానీ అది వెళ్ళిపోయింది లోపటికి, అది క్లియర్గా కనిపించలేదు. దీని తర్వాత ఒక దగ్గర వైట్ టైగర్ హాయిగా బయట తిరుగుతుంది. ఆ టైంలో చూసామన్నమాట, పక్క నుంచే వెళ్ళిపోతుంది. అయినా కూడా ఇంత కూడా భయం వేయలేదు. సో ఈ వేస్ ఉన్నాయి కదా, ఈ Y junction, X junction, L junction, T junction ఇలా ఉన్నాయన్నమాట. చూడండి ఇప్పటికి 3 వెహికల్స్ చూసాం మనము ఇన్ అవుట్లో. అండ్ ఇది ఇటు వెళ్తుంది, అది అవుట్ అయిపోతుంది. అంటే ఇట్లా వెళ్ళి అట్లా వస్తుండొచ్చు మేబీ. అంత అబ్జర్వ్ చేయలేదు, యానిమల్స్ ఎక్కడ ఉన్నాయి యానిమల్స్ ఎక్కడ ఉన్నాయి అని చూడడంలోనే టైం అంతా అయిపోయింది. అండ్ ఇది మొత్తం బయట ఏరియా.
అండ్ ఇక్కడంతా ఫిషెస్ అవి ఇవి అండ్ డేంజర్ జోన్ అని రాసి ఉంది, బాగానే ఉంది. ఇదంతా ఇది ఎగ్గింది స్టార్టింగ్ పాయింట్ అనమాట, కానీ మధ్యలో వచ్చేసింది. సో అడ్జస్ట్ అయిపోండి, ఇంకేం చేస్తాం. అండ్ ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ ఇది స్టార్టింగ్ మొత్తం ఫారెస్ట్ ఏరియా. డీర్స్ అయితే బాగున్నాయి, దుప్పిలు కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా అంత బాగానే ఉన్నాయి. టర్టిల్స్ ఉన్నాయి, ఇంకా క్రోకడైల్స్ ఉన్నాయి, అవి అయితే అసలు కదులుతలేవు మెదులుతలేవు, అలా ఉండే అనమాట. ఇది మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్లోనే ఉంటుంది, ఎందుకంటే మేము అడ్జస్ట్ అయ్యి కూర్చొని యానిమల్స్ ఎక్కడ ఉన్నాయని ఎగ్జైట్మెంట్లో ఉన్నాం అనమాట స్టార్టింగ్ కాబట్టి. యాక్చువల్లీ ఫస్ట్లో రావాలి, కానీ ఇప్పుడు వచ్చేసింది. ఎనీవేస్ మీరైతే ఎంజాయ్ చేసినారని అనుకుంటున్నాను. ఇప్పటివరకు ఎవరైతే జూ పార్క్ వెళ్ళలేదో ఖచ్చితంగా జూ పార్క్ అయితే విజిట్ చేయండి, ఎందుకంటే చెప్పినాను కదా యానిమల్స్కి బాగా థ్రెట్ ఉంది, బర్డ్స్కి కూడా ఉంది. బర్డ్స్ కూడా చాలా చాలా ఎక్స్టింక్ట్ అయిపోయినాయి. సో మళ్ళీ మళ్ళీ మనం చూడాలనుకున్న అన్ని వెరైటీస్ ఆఫ్ బర్డ్స్ని కానీ ఇలా దగ్గరగా యానిమల్స్ని కానీ చూడలేము. అది టైగర్ అందులో ఉంది. ఇంకా నాని, మా అత్తమ్మ, మామ, మమ్మీ అందరూ ఉన్నారు ఇందులో. సో అందరం ఒకటే సైడ్, అందరికీ నేను చెప్పినాను విండో సైడ్ కూర్చుంటే మీకు యానిమల్స్ మంచిగా కనిపిస్తాయని. సో వాళ్ళు కూర్చొని మంచిగా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇది చూడండి మంచిగా హాయిగా ఎలా తిరుగుతుందో బయట, దానికి ఏం పని, ఇంకా వాటికి ఫుడ్ వస్తుంది కరెక్ట్ టైంకి, మంచిగా తిరుగుతాయి. ఇంక ఇంతే, లాస్ట్ ఇదే అని చెప్పారు. అండ్ దీని తర్వాత ఇంకా ఎగ్జిట్ ఏరియా ఒకటే, ఇది ఎగ్జిట్లో అనమాట. డీర్స్, దుప్పులు, బర్డ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ బర్డ్స్ దగ్గరికి వచ్చేటప్పటికి చాలా తక్కువ అయిపోయినాయి, ఇవన్నీ డక్స్ ఉన్నాయి. డక్స్ కూడా కొన్ని ఉన్నాయి, ఎక్కువ అంత ఎక్కువ ఏం లేవు. అండ్ ఇక్కడ మేము నిలబడి చూస్తున్నాం చూడండి. ఇదైతే ఫన్నీ ఫన్నీ కామెడీ కామెడీ చేసింది ఇదైతే. దాని యాక్షన్స్ చూడాలి అసలు ఎంత విచిత్రంగా చేసిందో, ఎగురుతుంది, డ్యాన్స్ చేస్తుంది, ఇంకా దాని ఇష్టమే ఇష్టం అనమాట. ఈ క్లిప్ అయితే అస్సలు మిస్ అవ్వకండి మీరు, ఖచ్చితంగా చూసేసేయండి, ఎంజాయ్ చేస్తారు ఈ క్లిప్ అయితే ఎంత మంచిగా ఉందో. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసినాను అనమాట. చూడండి దాని పోజులు అది అసలు ఎంత ఎట్లా చేస్తుందో. అండ్ ఇంతే అనమాట వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చెప్పినాను కదా ఎన్ని ఎకర్స్ ఉందో కామెంట్ చేయండి. బాయ్.